కొనసు వద్ద పదిహేడో అధ్యాయం ఒకటి నుండి ఇరవై ఆరు వచనంలో యేసు ఈ మాటలు చెప్పి ఆకాశము వైపు కన్నులెత్తి ఇట్లనను తండ్రి నా గడియ వచ్చి ఉన్నది నీ కుమారుడు నిన్ను మహిమపరిచినట్లు నీ కుమారుణ్ణి మహిమపరచుము నీవు నీ కుమారునికి ఇచ్చిన వారికి ఆయన నిత్య జీవము అనుగ్రహించినట్లు సర్వ శరీరాల మీదను ఆయనకు అధికారం ఇచ్చితివి అద్వితీయ సత్యదేవుడివైన నిన్ను నీవు పంపిన ఏసుక్రీస్తును ఎరుటియే నిత్య జీవము చేయుటుకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని తండ్రి లోకము పుట్టుక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండునో ఆ మహిమతో నన్ను ఎప్పుడు నీ యొద్ మహిమపరచుము లోకము నుండి నీవు నాకు అనుగ్రహించిన మనుష్యులకు నీ నామమును ప్రత్యక్షపరిచితిని వారు నీ వారై ఉండిరి నీవు వారిని నాకు అనుగ్రహించితివి వారు నీ వాక్యము గైగొని ఉన్నారు నీవు నాకు అనుగ్రహించిన మాటలు నేను వారికిచ్చి ఉన్నాను వారు ఆ మాటలను అంగీకరించి నేను నీ వద్ద నుండి బయలుదేరి వచ్చితనని నిజముగా ఎరిగి నీవు నన్ను పంపితవని గనుక నీవు నాకు అనుగ్రహించినవన్నీయు నీ వలననే కలిగినవని వారిప్పుడు ఎరిగి ఉన్నారు నేను వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను లోకము కొరకు ప్రార్థన చేయుటలేదు నీవు నాకు అనుగ్రహించి ఉన్నవారు నీ వారయందున వారి కొరకే ప్రార్థన చేయుచున్నాను నావన్నీయు నీవి నీవియు నావి వారి అందు నేను మహిమపరచబడి ఉన్నాను నేన్ నేనికనను లోకములో ఉండను కానీ వీరు లోకములో ఉన్నారు నేను నీ వద్దకు వచ్చిచున్నాను పరిశుద్ధుడివైన తండ్రి మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండనట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామందు వారిని కాపాడుము నేను వారి వద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామందు కాపాడి నేను వారిని భద్రపరిచితిని గనుక లేఖనము నెరవేరినట్లు నాశనపుత్రుడు తప్ప వారిలో మరి ఎవడినూ నశింపలేదు ఇప్పుడు నేను నీ వద్దకు వచ్చియున్నాను నా సంతోషము వారి యందు పరిపూర్ణమగినట్లు లోకముందు ఈ మాటలు చెప్పుచున్నాను వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను నేను లోక సంబంధిని కానట్టు వారిను లోక సంబంధులు కారు గనుక లోకము వారిని ద్వేషించును నీవు లోకము నుండి వారిని తీసుకుని పొమ్మని నేను ప్రార్థించుటలేదు కానీ దుష్టిని నుండి వారిని కాపాడమని ప్రార్థించుచున్నాను నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము నీ వాక్యమే సత్యము నీవు నన్ను లోకమునకు పంపిన ప్రకారము నేను వారిని లోకమునకు పంపితిని వారును సత్యమందు ప్రతిష్ఠ చేయబడినట్లు వారి కొరకే నన్ను ప్రతిష్ట చేసుకునిచున్నాను మరియు నీవు నన్ను పంపితవని లోకము నమ్మునట్లు తండ్రి యందు నీవును నీ యందు నేనును ఉన్నలాగున వారును మన ఎందు ఏకమై ఉండవలనని వారి కొరకు మాత్రము నేను ప్రార్థించుట లేదు వారి వాక్యము నా యందు విశ్వాసముంచి వారందరినీ ఏకమై ఉండవలనని వారి కొరకును ప్రార్థించుచున్నాను మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండవలనని నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికి ఇచ్చి తిని వారి ఎందు నేనును నా యందు నీవును ఉండవలన వారు సంపూర్ణములుగా చేయబడి ఏకముగా ఉన్నందున నీవు నన్ను పంపితివనియు నీవు నన్ను ప్రేమించినట్టే వారిని కూడా ప్రేమించితవనియు లోకము తెలుసుకున్నట్లు నాకు అనుగ్రహించిన మహిమను వారికి ఇచ్చి తిని తండ్రి నేనెక్కడ ఉందునో అక్కడే నీవు నాకు అనుగ్రహించిన వారును నాతో కూడా ఉండవలననియు నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను వారు చూడవలనని కోరుచున్నాను జగుప్తా పునాది వేయబడక మునిపే నీవు నన్ను ప్రతిష్ఠించుతివి నీతి స్వరూపుడవగు తండ్రి లోకము నిన్ను ఎరుగలేదు నేను నిన్ను ఎరుగుదును నీవు నన్ను పంపితువని వీరెరిగి ఉన్నారు నీవు నా యందు ఉంచిన ప్రేమ వారి ఎందు ఉండనట్లును నేను వారి ఎందు ఉండనట్లును వారికి నీ నామమును తెలియజేసిన ఇంకనూ తెలియజేసిదినని చెప్పెను